చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఏం చేస్తా ఉన్నాడని అడుగుతా ఉన్నా. నిద్రపోతున్నాడా? చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా అడుగుతా ఉన్నా, నిన్ను ముఖ్యమంత్రిగా చేసింది ఎందుకు అని. గాడిదలు గాయడానికా నేను నిన్న ముఖ్యమంత్రిగా చేసింది అని అడుగుతా ఉన్నా. కాదు కదా, గాడిదలు కాయడానికి కాదు కదా, పట్టించుకోవాలి కదా రైతులను.
చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని గాడిదలు కాస్తున్నాడు అని మాట్లాడాడు. ఇది తీవ్రమైనటువంటి అభ్యంతరం. అది తీసుకెళ్లి నిజంగా లోపలేయాలి. చంద్రబాబు నాయుడు గారికి 164 సీట్లు, మా కూటమికి 164 సీట్లు ప్రజలు ఇచ్చారు.
అవును.
ప్రజల్ని కావలా కాస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజల్ని కావలా కాస్తున్నాడు, ప్రజల్ని పరిపాలిస్తున్నాడు.
అంటే ఇప్పుడు ఈయన ప్రజలను అవమానించాడు ఆ మాటని.
ఎస్, నేను అంటున్నది గాడిదలు కాస్తున్నాడంటే ఒక పరిపాలించేటువంటి వ్యక్తి ఎవరిని పరిపాలిస్తున్నాడు? ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని పరిపాలిస్తా ఉన్నాడు. ఓట్లేసినటువంటి వాళ్ళనే కాకుండా చిన్న పిల్లల్ని, వృద్ధుల్ని అందరినీ కూడా పరిపాలిస్తున్నటువంటి వ్యక్తి, వాళ్ళ యోగక్షేమాలు చూస్తున్నటువంటి వ్యక్తి, వాళ్ళకి సంక్షేమాలు అభివృద్ధి ఇస్తున్నటువంటి వ్యక్తి, వాళ్ళకి ఉద్యోగ కల్పన చేస్తున్నటువంటి వ్యక్తిని గాడిదలు కాస్తున్నా ఉన్నాడు. ఎవరిని కాస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు? ప్రజల్ని కాస్తున్నాడు. ఇతనేమన్నాడు? గాడిదలు కాస్తున్నారా అన్నాడు. అంటే నీకు ఓట్లు వేయకపోతే ప్రజలు గాడిదలు అయిపోతారా?
గాడిదలా?